Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంకా మార్నింగ్ ఏంటంటే మా చిన్నోడి కోసం అయితే టిఫిన్ చేసిన తర్వాత తినిపిస్తున్నాను అనమాట. టిఫిన్ చేశాను, ఉప్మా అయితే చేశాను. ఉప్మా తిన్నాడు అనేసి అని మళ్ళీ ఇవి ఉంటాయి కదా, కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి అయితే తినిపిస్తున్నాను అనమాట, చాకో చిప్స్. ఇంకా మోటు పత్తులు పెట్టాను, కానీ అస్సలు చూడట్లేదు మా వాడైతే. బొమ్మలు చూడ్డు, అలాగే ఫోన్ కూడా నేర్పించలేదు నేను, ఫోన్ కూడా చూడ్డు అసలు. తర్వాత ఇది వచ్చేసి ఎప్పటిదనంటే చూసి నవ్వకండి, పోలియో చుక్కలు వేయించాం కదా అప్పుడుదే అనమాట. నేను వీడియోస్ ఎడిట్ చేస్తుంటే ఇది వీడియో అయితే దొరికింది, అరే వీడియో అయితే పోస్ట్ చేయలేదు కదా పెడదాం అనిపించింది అనమాట.
వేసావుగా.
అందుకనేసి మా వాడు ఎంత క్యూట్గా వేయించుకుంటున్నాడు చూడండి.
డ్రింక్ అమ్మ, అది డ్రింక్ డ్రింక్ డ్రింక్.
మామూలుగా వేస్తుంటే తాగట్లేదని నేను అన్నాను, డ్రింక్ అదిగో తాగు అనేసి అంటే అప్పుడు ఆ అని అంటున్నాడు అనమాట. అంత పిచ్చి మా వాడికి. ఇంకా లాస్ట్గా ఇక వేసిన తర్వాత చూడండి ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవన్నమాట. అసలు ఎంత దీనంగా పెడుతున్నాడో మా వాడు. తర్వాత ఇక్కడ వెయిట్ చూసుకుంటున్నాడు చూడండి. అంటే మా ఇంట్లో వెయిట్ మిషన్ ఉంటుంది కదా, నేను వెయిట్ లాస్ వీడియోస్ అవి చేసినప్పుడు, వెయిట్ లాస్ ఛాలెంజ్ చేసినప్పుడు ఏంటంటే అది తీసుకున్నాను కదా, నేను చూసుకున్నప్పుడల్లా మా వాడు కూడా వచ్చి ఎక్కి నుంచుంటాడు.
బాగాలేదంట.
అది అలవాటు అయ్యి అక్కడ కూడా వచ్చి చూసుకుంటున్నాడు అనమాట. వెయిట్ మిషన్ కనగానే ఎక్కేస్తున్నాడు, దాని మీద అయితే ఎక్కి చూసుకుంటున్నాడు అనమాట వెయిట్ అయితే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మీరు ఏ ఊరు నుంచి మన వీడియోని అయితే చూస్తున్నారో కమెంట్ అయితే చేయండి. చిన్న క్యూరియాసిటీతో అడుగుతున్నాను అనమాట, మన వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయి ఏంటి అనేసి అని. ఇంకా చూడండి ఇక్కడ మా బుడ్డోళ్ళు అయితే చాలా అల్లరి చేస్తున్నారు అనమాట. కానీ మంచిగా అయితే వేయించుకున్నారు ఆఖరికి పోలియో చుక్కలు అయితే చాలా బాగా వేయించుకున్నారు. అసలు పోలియో చుక్కలు వేసి ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పుడు నువ్వు వీడియో ఎప్పుడు పెడుతున్నావు అని అంటారేమో. ఇది ఏంటంటే నేను వీడియో పోస్ట్ చేద్దామని వీడియో అయితే తీసుకున్నాను తీసుకున్నాను కానీ ఇది పెన్ డ్రైవ్లో ఉండిపోయింది అనమాట. ఈ వీడియోస్ పెన్ డ్రైవ్లో ఉండిపోయినాయి. అందుకనేసి నేను అంటే మామూలుగా ఫోన్లో ఉన్నాయనుకోండి, ఫోన్లో ఉంటే ఏంటంటే వీడియోస్ షూట్ వీడియోస్ ఎడిటింగ్ చేసినప్పుడల్లా మనకి తీసిన వీడియోస్ కనిపిస్తాయి కాబట్టి అలాగా తీసిన తీసినట్టు నేను ఎడిట్ చేసి పెట్టుకుంటాను. కొన్నిసార్లు ఏంటంటే ఫోన్ మెమరీ ఫుల్ అయిపోయినప్పుడు ఇలా పెన్ డ్రైవ్లో అయితే వేసుకుంటాను అనమాట.
ఓహో చిన్నాడా దా అంట.
ఇంకా పోలియో చుక్కలు అయితే వేయించడం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట మా పిల్ల గ్యాంగ్ తోటి.
ఉండే ఉండే
ఇంకా వెళ్తూ వెళ్తూ ఏంటంటే చికెన్ షాప్ కనిపిస్తే సర్లే ఎలాగో వచ్చాం కదా చికెన్ తీసుకుని వెళ్దాం అనేసి అక్కడ చికెన్ షాప్ దగ్గర అయితే ఆగి చికెన్ అయితే తీసుకున్నాము.
అలాగే
ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత వండుకుని తినేసాం. మంచిగా శ్రీదేవి డ్రామా కంపెనీ వస్తుంది కదా, మీలో ఎంతమంది చూస్తారు చెప్పండి. నేనైతే చూస్తాను అప్పుడప్పుడు ఖాళీగా ఉండి ఉన్నప్పుడల్లా చూస్తూ ఉంటాను అనమాట.
ఎలా తినాలి? ఆ, మళ్ళా తినాలా బాబోయ్.
చాలా బాగుంటుంది కదా, ఫన్నీగా ఉంటుంది, అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది.
సింక్లో వేసేట్టుకెళ్ళి
ఇంకా మా వాడు చూడండి, ఏమన్నా వేసి ఇచ్చాను అనుకోండి, నేనైతే గ్లాస్లో కానీ లేకపోతే ప్లేట్లో కానీ ఎందులో ఏం వేసి ఇచ్చినా కూడా మంచిగా తినిపిస్తాం కదా.
స్పూన్తో ఎలా తీసుకోవాలి? అయ్యో
తిన్న తర్వాత ఏంటంటే అవి తీసుకెళ్ళి వాడే సింక్లో వేస్తానని అంటాడనమాట.
రామా,
నన్ను కానీ మా తాతను కానీ ఎవరిని వేయనివ్వడు.
ఎక్కడికే ఓయ్?
అదిగోండి చూడండి, ఆ గ్లాసు అలాగే స్పూను, పాలు తాగాడు, అవన్నీ పట్టుకొచ్చి అందులో వేస్తున్నాడు చూడండి.
అయ్యో
పాపం అదేమైందంటే ఆ గ్యాస్ తగిలేసింది, గ్యాస్ తగిలేసి మళ్ళీ వెనక్కి వచ్చి పడ్డది కింద.
ఇంకెందుకమ్మా?
మళ్ళీ అయినా కానీ మా వాడు అసలు ఎక్కడా తగ్గకుండా ఎలాగైనా వేసేయాలనేసి అని అదిగో చూసారా ఎంచక్క అది వెళ్ళేదాకా తోస్తూనే ఉంటాడు ఆ సింక్లోకి వెళ్ళేదాకా.
సరే అక్కడ ఉంచే, నేను వేస్తాను ఉంచే.
కానీ సండే కాబట్టి కుండలు ఎక్కువ ఉండడం వల్ల నా సింక్ అంతా నిండిపోయింది పాపం.
నిండిపోని సింక్లో.
ఎలాగైనా సాధించి అయితే వేసేసాడు. ఇంకా వీళ్ళిద్దరు తిప్పలు చూడండి, అసలు ఎన్ని తిప్పలు అంటే మా బుడ్డదానికి వాడికి టిఫిన్ పెట్టడానికి చాలా తిప్పలు పడుతుంది పాపం.
తింటలేదా? పెట్టే తింటాడు.
మార్నింగ్ టైం వచ్చిందంటే కనుక ఏదోలాగా మా వాడికి టిఫిన్ తినిపించేస్తుంది మా బిందు.
బూసుడు వచ్చేస్తున్నాడు అన్నావు కదా, అందుకే తిన్నాడు.
ఇంకా ఆల్రెడీ షార్ట్ అయితే నేను వీడియో పోస్ట్ చేశాను ఎప్పుడో. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక లైక్ చేసి వెళ్ళండి. వీళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి నేను ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేరు.
ఊరు వెళ్దామని చెప్పి తింటాడు.
Thanks for watching.
పప్పు కొంటానని తింటాడు. వద్దా అని అడగండి.
వద్దా?
వద్దంటే ఇంకా
బాబు కావాలంట.
నువ్వు వంట తిను, నువ్వు వంట తినే బుడ్డి.
పప్పులు కావాలంట ఆడికి, పప్పు కావాలంట.
పప్పు కావాలా బాబోయ్?
అది తీసినాడు పప్పు కావాలి.
నువ్వు తిను. మీకైనా ఇంకైనా నీకు వద్దంట ఇంకా.
పప్పు కావాలా? మళ్ళీ తిను తిను. అదే. తిను.
<laughs>
అవును.